హాయ్ అండి, మాది Abhaya Anjaneya cut pieces, Vaishnavi market, shop number nine A, Guntur అండి. ఈరోజు మనం చూపించే ఐటమ్స్ అన్నీ కూడాను దసరా వస్తుంది కాబట్టి దసరా సంబంధించిన స్పెషల్ ఐటమ్స్. అలానే కొంతమంది ఏంటంటే పెట్టుబడులు కావాలన్నా తక్కువ రేట్లు అడుగుతున్నారు. అలా పెట్టుబడికి విత్ బాక్స్ ఐటెంలో కావాలంటే బాక్స్ ఐటమ్ పెట్టుబడి చీరలు, అలానే ఫ్యాన్సీ శారీస్, అలానే అమ్మవారి కడతానికి అలా ఏదైనా బెనారస్ టైప్లో కొంచెం రిచ్గా ఉండి రీజనబుల్లో వచ్చేటట్టు అలాంటివి కావాలన్నా అలాంటివి మీకు ఇలా ఏ టైప్లో కావాలన్నా అవైలబిలిటీ ఉన్నాయి. ఈరోజు ఐటమ్స్ అన్ని కూడా డిఫరెంట్గా చూపిస్తాను.
Okay
first చూపించే ఐటమ్ వచ్చేసి మనకి బెనారస్ టిష్యూలో విత్ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అండి.
ఓకే
ఇది వచ్చేసి పళ్ళు పాటు మొత్తం శారీ ఇలా వస్తుందండి.
ఓకే బిగ్ బోర్డర్ అండి, బోర్డర్ కూడా
నేను టర్న్ చేసి చూపిస్తాను. బార్డర్ కూడా బిగ్ బార్డర్ వస్తుంది, టిష్యూ క్లాత్ ఇచ్చి ఉంది. ఇది వచ్చేసి వర్క్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే మోటీ
ఇది కూడా మనకి దాదాపుగా వన్ మీటర్ దాదాపు వస్తుందండి బ్లౌజ్ కూడా.
బెనారస్ టిష్యూనా అండి?
బెనారస్ టిష్యూ అండి, బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, బ్రొకెట్ బ్లౌజ్ పైన వర్క్.
అది కూడా శారీ పన్నాతో వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా ఇవన్నీ కూడా మామూలుగా మార్కెట్లో మీరు ఏదన్నా ఎక్కడికి వెళ్ళినా కూడా మినిమం ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ ఉంటుందండి. మన ప్రైస్ వచ్చేసి only for five forty nine, ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Okay
దట్టు మీరు సింగిల్ శారీ తీసుకున్నా కూడా అదే price,
okay five hundred and forty nine rupees only అండి.
five forty nine rupees only.
Colours వస్తాయండి?
చూడండి నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి madam, number of designs, number of colours వస్తాయి.
okay,
ఇది ఉన్నాయి ఫ్రెష్ మేడం, ఇది ఫ్రెష్ పీసెస్, వీటి డిఫెక్ట్స్ ఏమి రావు, ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్ వస్తాయి.
ఫ్రెష్ అండి, మిస్టేక్స్ ఏమి? ఫ్రెష్ కలర్స్ కూడా సారీ వచ్చి మనకి మంచి గోల్డ్ జరీ కాంబినేషన్ తో వచ్చింది.
ఇదిగోండి
అండ్ బోర్డర్ కూడా డార్క్ మ్యాచింగ్ ఇచ్చారండి.
ఇలా చూడండి, కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ గా ఉంటాయి.
ప్రతిదీ బోర్డర్ హైలైట్ చేశారు.
ఇలా మల్టీ కలర్స్ కావాలన్నా మల్టీలో దొరుకుతాయి, సేమ్ కావాలన్నా సేమ్ లైనా ఉంటాయి.
ఓకే, అమ్మవారికి అట్లా పెట్టడానికి కూడా మీకు బడ్జెట్ లో వస్తుంది, మీకు మంచి ఫ్యాన్సీ లుక్ ఉంటుందండి.
చూడండి ఫ్యాన్సీ లుక్ ఉంటుందండి. అందులో రేట్ కూడా మనకి రీజనబుల్ ప్రైస్ వచ్చేస్తుంది.
అవును, మిస్టేక్స్ కూడా ఏమి ఉండదు కాబట్టి మీరు హ్యాపీగా పెట్టుకోవచ్చు.
ఇదిగోండి సేమ్ కలరే వచ్చింది అనుకోద్దండి, సేమ్ కలరే కానీ ఇప్పుడు మూడు మూడు డిజైన్స్, డిజైన్స్ మార్పండి.
అవును, త్రీ డిజైన్స్.
కలర్స్ సేమ్ వస్తాయి కానీ డిజైన్స్ సేమ్ రాదు.
మీకు ఏది కావాలంటే క్లియర్ గా మార్క్ చేయండి. మీరు క్లియర్ గా మార్క్ చేసి వాట్సాప్.
ఇంకొకటండి, టీవీలో నుంచి దయచేసి పెట్టవద్దు, అది గమనించండి. చాలా మంది మీరు టీవీలో నుంచి పెట్టేస్తున్నారు, దాంట్లో బ్రైట్నెస్ ఎక్కువ ఉంటుంది, మాకు లైవ్ లో చూసేటప్పుడు ఇది వేరుగా ఉంటుంది, అది కొంచెం గమనించండి. స్క్రీన్ షాట్ ఫుల్ పిక్ పెట్టారనుకోండి మీకు ఈజీ, మాకు ఈజీ.
మీకు కలర్స్ సేమ్ అయినా కూడా డిజైన్స్ మారుతున్నాయండి, మీరు అది కొంచెం గమనించుకోండి.
ఇదిగోండి ఉన్నాయి స్నఫ్లు కూడా, ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారు స్నఫ్ స్పెషల్ గా కావాలనేసి, అందుకోసం స్పెషల్ గా తెప్పించాను.
స్నఫ్ కూడా ఈసారి చాలా ఎక్కువ వచ్చినాయి కలర్స్. అవును, పట్టులో స్నఫ్ వెళ్తుంది బాగా ఇప్పుడు.
చూడండి ఈ రోజు కలెక్షన్ లో మంగళసూత్రాలు కూడా చాలా మంది సపరేట్ బ్లౌజ్ అడుగుతున్నారు, ఆ ఐటమ్ కూడా ఉంది.
ఓకే.
ఈ రోజు ఆల్ ఐటమ్ కూడా డిఫరెంట్ ఉంటుందండి. మీరు ఏదైనా స్కిప్ చేశారు అంటే వీడియోలో మంచి ఐటమ్ మిస్ అయిపోతారు. ఇలా చూడండి, ఇది మనం ఫస్ట్ ఓపెన్ పిక్, అదొక్కటే మనకి రెండో పీస్ వచ్చింది. మిగిలినవన్నీ కూడా సింగిల్ సింగిలే వస్తాయండి.
సింగిల్స్ వచ్చినాయి. అవును, శారీ మొత్తం ఆల్ ఓవర్ టిష్యూ వచ్చేసిందండి.
ఇదిగోండి ఇలా వస్తాయి.
బ్లౌజ్ వచ్చి మీకు జకాట్ బ్లౌజ్, బ్రొకెటెడ్ combination.
ఇట్లా ఇవన్నీ కూడా మనకి five forty nine plus shipping is additional ఉంటుందండి. మీరు ఎన్ని తీసుకున్నా కూడా.
Okay
నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం.
okay
video next item అండి, వన్ గ్రామ్ పట్టులో limited stock.
okay
One gram పట్టులో లిమిటెడ్ స్టాకే ఉందండి. డిజైన్స్ అన్ని కూడా డిఫరెంట్ ఉంటాయి. హైలైట్ మొత్తం కొల్లం ఫోల్డింగ్ వస్తుంది. ఇలా చూడండి
okay
sari మొత్తం. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది.
brocade blouse.
Blouse కూడా మీ that one metre దాకా వస్తుంది. బోర్డర్ మొత్తం కూడా హైలైట్ ఉంటుందండి.
Okay
ఇవన్నీ ఏంటంటే మనకి చిన్న చితక మిస్ప్రింట్ are weaving defect రావచ్చు, రాకపోవచ్చు.
okay
అంటే ఏదైనా పోగులు ఇవ్వడం కానీ దారం ఎగడం కానీ అట్లా డ్యామేజ్ అయితే కాదండి.
డ్యామేజెస్ అయితే కాదండి.
ఎందుకంటే ఫోల్డింగ్ మీద ఏదైనా చిన్న చితక లేకపోవచ్చు అని చెప్తున్నాను. ప్రైస్ మటుకి అండి ఇది very reasonable price, only for five forty nine.
Okay, five forty nine అండి.
మామూలుగా ఇవన్నీ కూడా అండి ఈ ఫోల్డింగ్ మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ అబోనే ఉంది. మన ప్రైస్ వచ్చేసి only for five forty nine, that too limited designs. ఇలా చూడండి, ఎక్కువగా దీంట్లో మనకి గ్రీన్ టేస్ట్ వస్తుంది.
ఓకే, గ్రీన్ లోనే డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి.
Different different designs
three కూడా త్రీ డిఫరెంట్ డిజైన్స్
ఇవ్వండి. ఇలా చూడండి,
అని కూడా మీకు కొంచెం కల్నేత షేడ్స్ ఉన్నాయండి.
మొత్తం మల్టీ కలర్స్ వస్తాయి మేడం. ఇవ్వండి
బోర్డర్స్ మారుతున్నాయి, మీకు బోర్డర్ కలర్ కాంబినేషన్స్ అవి మారుతున్నాయండి.
ఇవ్వండి, ఇట్లా ప్రతి డిజైన్ కూడా డిఫరెంట్ గా ఉంటుంది.
ఇది గ్రీన్ లో ఇంకొక షేడ్ అనమాట.
అది చూడండి,
అండ్ నెక్స్ట్ వన్ అండి.
ఇలా చూడండి, ఇదే డిజైన్ లో మనకి ఇంకో కలర్.
మీకు రెండు డిఫరెంట్ కలర్స్ అండి, సేమ్ కాదు.
ఇలా చూడండి, ఫ్యాన్సీలో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాన్సీలు. చూడండి, గ్రీన్ కాంబినేషన్స్ లో హైలైట్ అండి. గ్రీన్ ఫేవరెట్స్ ఉన్నారు అంటే వాళ్ళకి మంచి హైలైట్ అండి ఇది మటుకి.
మీరు కొంచెం బోర్డర్స్ శారీ కలర్ వచ్చేటట్లు మార్క్ చేయండి, ఎందుకంటే మనకి కలర్స్ కొంచెం సింగిల్ కలర్ లాగా ఉంది కదా.
ఇలా వస్తాయండి.
ఓకే
ఇవన్నీ కూడా మనకి five forty nine plus shipping is additional ఉంటుందండి. నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం మేడం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసి హ్యాండ్లూమ్ డిజిటల్స్.
okay
digital print లో విత్ జెరీ బోర్డర్స్ అండి. ఇప్పుడంతా కూడా ఇది టస్సర్ జెరీస్ అంటున్నారు. అలా tussar అనుకున్న టస్సర్, ఫ్యాన్సీ అనుకున్న ఫ్యాన్సీ క్వాలిటీ.
okay
క్వాలిటీ మటుకు చాలా డిఫరెంట్ గా ఉంటుందండి. ఈ ఐటమ్ వచ్చేసి విత్ బాక్స్ ఐటమ్ guntur లోకల్లో ఇదే మార్కెట్ లో త్రిబుల్ నైన్ ఉందండి విత్ బాక్స్ ఐటమ్. మన దగ్గర without box only for four double nine. ఇది మార్కెట్ లో వచ్చేసి ఇదే మార్కెట్ లో త్రిబుల్ నైన్ ఉందండి విత్ బాక్స్ ఐటమ్. మన ప్రైస్ వచ్చేసి only for four double nine.
okay
Same fresh piece అని, no any misprints, only fresh pieces.
okay Box లేకపోవడం వల్ల మీకు ప్రైస్.
దీంట్లో కూడా బాక్స్ లేకపోవడం వలన ఒక చీర ధరకి రెండు చీరలు వస్తున్నాయి మన దగ్గర.
Okay ఓకే.
సేమ్ ప్రైస్ లో. ఎందుకంటే చాలా మంది ఆ వీడియో తీసుకొని వచ్చి మన దగ్గర పర్చేస్ చేశారండి ఈ ఐటమ్ ని. అన్న ఈ ఐటమ్ మీ దగ్గర ఏమైనా అవైలబిలిటీలో ఉందా? ఉంది అనగానే టకటక తీసుకొని వాళ్ళు చూపించారు నాకు. అన్న ఇది ఒకసారి చూడండి అన్న వీడియో, ఇదే రేటుకి ఇదే ఇదే కాంప్లెక్స్ లో తీసుకున్నాము అని పేర్లు మనం చెప్పకూడదు, ఇదే కాంప్లెక్స్ లో తీసుకున్నారు.
ఓకే,
ఇలా చూడండి,
అన్నీ ఇంకా ఫ్లోరల్స్, డిజిటల్ prints.
మొత్తం డిజిటల్ ప్రింట్లు madam.
Okay, single designs అన్ని,
Same single designs, single singles వస్తాయి. సెట్ వైజ్ ఏం రావు, సింగిల్సే వస్తాయి.
బోర్డర్స్ అన్ని కూడా వీవింగ్ లో వస్తాయి.
బ్లౌజ్ కూడా మేడం ప్రతి దానికి కూడా మనకు బోర్డర్ కలరే వస్తుంది.
Okay, contrast matching blouse.
Border colour, అది కూడా డిజైన్స్ వస్తుంది.
ఓకే,
ఇంకొకసారి మనం చూపిద్దాము.
బాగున్నాయండి కలర్స్ కూడా.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ మేడం, ఎట్లా బ్లౌజ్ ప్రతిదీ చిన్న ఫ్లవర్ డిజైన్స్ తో వస్తుంది.
ఆహా, చిన్న చిన్న ప్రింట్స్
ప్రతి డిజైన్ కూడా అలానే వస్తుంది.
మీకు సేమ్ ఇంకా డబుల్ సైడ్ కూడా కాంట్రాస్ట్ బోర్డర్, బోర్డర్ కలరే బ్లౌజ్ ఇచ్చారండి.
పైన చిన్న బార్డర్, కింద పెద్ద బార్డర్ తో వస్తుంది. చూడండి, ఇలా ఫోర్ డబల్ నైన్ పడుతుంది మేడం.
ఫోర్ డబల్ నైన్ ఓన్లీ అండి.
That మీరు సింగిల్ తీసుకున్న అదే ప్రైస్ అండి. సెట్ వైజ్ తీసుకోవాలని రూల్ ఏం లేదు. మీరు బల్క్ తీసుకున్నా సింగిల్ తీసుకున్న ప్రైస్ అయితే సేమ్.
ఓకే, మీకు ఫ్లోరల్స్ ఉన్నాయి, కలంకారీ ప్యాటర్న్స్ ఉన్నాయండి. కంప్లీట్ ఏదైనా సరే ఇంకా డిజిటల్ కాంబినేషన్.
మొత్తం డిజిటల్ ప్రింట్స్ వస్తాయి. Number of designs, number of colour combinations వస్తాయండి. చూడండి,
ఓకే, నెక్స్ట్ వన్ అండి. ఇది కూడా చాలా క్లాసీ ఉంది.
ఇలా పేస్ట్రీ కలర్స్ అండి. ఇట్లాంటి కలర్స్ మామూలుగా రెగ్యులర్ గా కూడా రావు.
శారీస్ కూడా సాఫ్ట్ ఉన్నాయండి, రఫ్నెస్ లేదు అసలు.
ఇలా చూడండి, సాఫ్ట్ గా ఉంటుంది. టీచర్స్ అలాంటి వాళ్ళకైతే చాలా హైలైట్ ఉంటుందండి.
చాలా బాగుంటాయి. అవును, స్కూల్లో చిన్న చిన్న అకేషన్స్ కూడా చక్కగా కట్టేసుకోవచ్చు. ఈజీ మెయింటెనెన్స్ అండి, మీరు ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు.
హ్యాపీ
మెషిన్ వాష్ చేసేయచ్చా అండి?
మిషన్ వాష్ వద్దులే, హ్యాండ్ వాషే బెస్ట్.
షాంపూ హ్యాండ్ వాష్. ఇది కూడా చాలా బాగుంది. స్నఫ్ కలర్ అండి, బ్లాక్ కాదు, స్నఫ్ వస్తుంది.
దీంట్లో బ్లాక్ రాదు మ్యామ్. వచ్చేసి grey colour
coffee colour, grey colour అండి, grey with orange border.
చూడండి, గ్రేలో డిఫరెంట్ డిజైన్స్
ఓకే, మీకు ఏ శారీ నచ్చినా క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేయండి.
చూడండి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి. ఒక డిజైన్ కదా, ఒక డిజైనింగ్ నుంచి ఒక డిజైన్ ఉంటుంది వీటిలో.
కలర్స్ కూడా మంచి క్లాసీ షేడ్స్ అండి. మీ దగ్గర ఉంది కలర్ అన్నట్లు ఏమనిపించదు, కొత్తగా ఉన్నాయి.
అలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి.
అండ్ నెక్స్ట్ వన్ అండి, ప్రతి సారీకి కూడా టాజిల్స్ వచ్చాయండి. మీకు కాంబినేషన్ లో టాజిల్స్ వస్తాయి.
ఈ టజల్స్ వేయించుకోవడానికి ఇలాంటి వాటికి మీకు దాదాపుగా ఒక టూ హండ్రెడ్ ఛార్జ్ చేస్తారండి. ఇట్లా డిఫరెంట్గా ఉంటుంది.
And next one, okay,
ఇలా ఇవన్నీ కూడా మనకి sorry Four double nine అండి, plus shipping is additional madam.
four double nine.
ఓకేనండి, నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదామండి.
Okay
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, మంగళసూత్ర డిజైన్ ఫుల్ హల్చల్ చేస్తుంది. అదే డిజైన్ లో మనకి ఇప్పుడు సపరేట్ బ్లౌజ్ కూడా వచ్చిందండి. ఈ separate blouse కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది.
okay,
చూడండి ఇలా
Okay
ప్రతి శారీ కూడా మనకి ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. మీరు సెట్ అయినా తీసుకోవచ్చు, సింగిల్ అయినా తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి only for three sixty nine, మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే.
okay
ఇది మార్కెట్ ఫోర్ డబల్ నైన్ నడుస్తున్న క్వాలిటీ. మన ప్రైస్ వచ్చేసి only for three sixty nine, మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే.
three hundred
దాంట్లో కూడా మనకి ఎనిమిది కలర్స్ వస్తాయి. మీకు బార్డర్ ఏ కలర్ ఉంటుందో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది.
okay
first colour వచ్చేసి ఎల్లో, తర్వాత వైలెట్, గ్రీన్, లెక్స్ గ్రీన్, అలానే pink, royal blue, dark green, అలానే రాయల్ బ్లూ వస్తుంది.
bottle
ఇట్లా మీకు ఈ కలర్స్ లో ఏ కలర్ కి ఎన్ని కావాలన్నా దొరికితే, ఎన్ని సెట్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయండి. ప్రైస్ వచ్చేసి only for three sixty nine, fresh piece అండి, no any misprints, fresh set wise catalogue వస్తుంది.
fresh వస్తుందండి. ఫ్రెష్ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ఫాయిల్ ప్రింట్ వస్తుందండి. మీరు చూడొచ్చు, శారీ ఫుల్ గా వచ్చేస్తుంది మీకు. డిజైన్ అనేది ఎక్కడ ఆగదు.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవన్నీ కూడా బెనారస్ ఐటమ్స్ అండి. బెనారస్ లో టిష్యూలో మిక్స్డ్ కలెక్షన్ వస్తుంది.
ఓకే,
ఇవి మామూలుగా మార్కెట్ లో థౌసండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఉందండి. మన ప్రైస్ వచ్చేసి only for four forty nine, that too fresh piece అండి. వీటిలో బెనారస్ ఐటమ్స్ దీనికి వచ్చేసి మనకి స్మాల్ పళ్ళు వస్తుంది.
ఫోర్ ఫార్టీ నైన్ అండి. ఓకే,
పళ్ళు ఏ కలర్ వస్తుందో బ్లౌజ్ కూడా మనకి అదే కలర్ వస్తుంది.
కాంట్రాస్ట్ టిష్యూ బేస్ అండి ఇది కూడా.
టిష్యూ బేస్ వస్తుందండి, బెనారస్ టిష్యూ అంటారు.
ఓకే
వీటిలో కూడా మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. కొన్ని డిజైన్స్ లో కలర్స్ వస్తాయి, కొన్ని డిజైన్స్ కలర్స్ రావు.
ఓకే, కలర్స్ కూడా చాలా వచ్చాయండి వీటిలో. కస్టమైజేషన్ కూడా బాగుంటుంది. బిగ్ బోర్డర్స్ వచ్చాయి చాలా వరకు కూడా.
అలా డిఫరెంట్ గా బాగుంటాయండి ఇవి. ఇలా చూడండి,
ఓకే, పింక్ అండి, pink with violet combination. Same మనం ఓపెన్ చేసిన దాంట్లో కలర్స్.
సేమ్ డిజైన్ ఇంకో కలర్,
నెక్స్ట్ వన్ violet.
ఇట్లా సేమ్ డిజైన్ లో మళ్ళీ కలర్స్. ప్రతి డిజైన్ కూడా దీంట్లో డిఫరెంట్ గానే ఉంటుందండి. రేట్ కూడా రీజనబుల్ ఉంటుంది. That wait కూడా కొంచెం వెయిట్ లెస్ గానే ఉంటుందండి, బరువు ఏమి ఉండవు,
Okay, మరీ వెయిట్ అయితే ఎక్కువ ఏమి ఉండదండి.
వెయిట్ లెస్ వస్తాయి. చూడండి
ఫ్లోరల్లోనే ఇంకొక ప్యాటర్న్ అండి.
చూడండి ఇట్లా వస్తాయి.
ఓకే,
ఇవన్నీ కూడా మనకి only for four forty nine plus shipping is additional ఉంటుందండి. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవి కూడా బెనారస్ ఐటమ్ అండి. బెనారస్ ఐటమ్ లో ఇందా మనం చిట్ పళ్ళు చూసాం కదా, అంటే ప్లెయిన్ పళ్ళు వచ్చేట్టుగా.
అవును.
ఇప్పుడు మనకేంటంటే కొంచెం హెవీగా రిచ్ పళ్ళు కావాలి అనుకున్న వాళ్ళకి రిచ్ పళ్ళు వస్తుందండి.
ఓకే, బాగుంది.
ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్.
ఆల్ ఓవర్ కూడా హెవీ వీవింగ్ ఉందండి.
ఇదిగోండి, బ్లౌజ్ కూడా బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే
బోర్డర్ ఏ కలర్ ఉంటుందో మనకి అదే కలర్ బ్లౌజ్ వస్తుందండి. ఇవన్నీ కూడా మనకి రేట్ వచ్చేసి only for four double nine పడుతుందండి, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఓకే,
దీంట్లో కూడా మనకి లిమిటెడ్ డిజైన్స్ వస్తాయి, ప్రతి డిజైన్ లోనూ కలర్స్ వస్తాయి.
చూడండి, ఇదే డిజైన్లో ఇంకో కలర్.
కలర్స్
ఇట్లా వీటికి మనకు కొన్ని డిజైన్స్లో కలర్స్ వస్తాయి, కొన్ని డిజైన్స్ కలర్స్లో అండి. ప్రైస్ వచ్చేసి only for four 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 double nine.
four double nine.
మీకు దీంట్లో ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. మీరు సింగిల్ తీసుకున్నా కూడా ప్రైస్ అదే ఉంటుంది, మీరు ఎన్ని తీసుకున్నా కూడా ప్రైస్ అయితే సేమ్ ప్రైజే ఉంటుందండి.
ఓకే,
చూడండి,
వీటికి ఏమైనా మిస్టేక్స్ అట్లా ఫ్రెష్ పీసెస్ మీకు చక్కగా సెట్ వైజ్ కూడా ఉన్నాయండి, మీరు చూడొచ్చు.
ఏం రాదు, ఫ్రెష్ పీసెస్ ఇవన్నీ కూడాను ఫ్రెష్ పీసే. సెట్లు కావాలన్నా సెట్లు తీసుకోండి, సింగిల్ కావాలన్నా సింగిల్ తీసుకోండి. లేదు అమ్మవారి కడతానికి పది రోజులకి కావాలండి, మాకు కొంచెం ఇలా రిచ్గా ఉండాలి, అలాంటి వాళ్ళకు కూడా మీరు పదిహేను వందలు రెండు వేల రూపాయలు చీర కట్టినట్టుగా ఉంటుందండి ఈ చీర కడితే.
అవును, గ్రాండ్ లుక్ ఉంటుంది,
అట్లా గ్రాండ్ లుక్ ఉంటుంది, రేటు రీజనబుల్లో ఉంటుంది.
రీజనబుల్ ఉంటుంది.
లేదు పిల్లలకి ఏదైనా డ్రెస్సెస్ కుట్టించాలి కస్టమైజేషన్కి, పండగకి ఇరవై రోజులు టైం ఉంది, ప్రశాంతంగా ఈ లోపు ఈ శారీ తీసుకొని మీరు కుట్టించుకోవడానికి కూడా టైమింగ్ కూడా సరిపోతుంది. చూడండి,
కలెక్షన్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి వీటిలో కూడా.
అసలు మీరు ఏ బడ్జెట్లో కావాలంటే ఆ బడ్జెట్లో ఐటమ్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి.
ఇది కూడా చాలా బాగుంది. ఓకే
దగ్గరలో ఉన్న వాళ్ళైతే కుదిరినంత వరకు షాప్ విజిట్ చేయడానికి ట్రై చేయండి. షాప్ కోసం అంటే ఇంకా మీకు వీడియోలో ఏంటంటే మనం కొన్ని రకాలు చూపించగలం, అన్ని చూపించలేం కాబట్టి ఇంకా కలెక్షన్స్ కూడా చూపిస్తాను.
ఓకే, చాలా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి, చాలా డిజైన్స్ ఉన్నాయి, మీనా వీవింగ్ లో ఉన్నాయి.
అసలు ఒక్క పీస్ ఓపెన్ చేసి చూపిద్దాం ఒకటి.
చూడండి ఎంత హెవీగా ఉందో,
చూడండి, ఇలాంటిది మీరు ఎక్కడికి వెళ్ళినా సరే రెండు వేల రూపాయల లోపు హండ్రెడ్ పర్సెంట్ రాదండి.
అమ్మవారికి కట్టడానికి కూడా చాలా బాగుంటుంది.
మన price only for four double nine.
Four double nine.
Blouse కూడా చూడండి ఎంత హెవీగా ఉందో.
అవును, బ్లౌజ్ కూడా హైలైట్ ఉంది.
ఈ బ్లౌజ్ కాస్ట్కి మీరు శారీ తీసుకుంటున్నట్టేనండి, అంత హెవీగా ఉంటుంది బ్లౌజ్ కూడా.
అండ్ నెక్స్ట్ శారీ అండి.
ఇదిగోండి ఇలా only for four double nine plus shipping is additional అండి. నేను ఎన్నిసార్లు చెప్తున్నాను అనుకోవద్దు, ఎందుకంటే కొంతమంది అన్న షిప్పింగ్ ఫ్రీ లేదా, మీరు ఫ్రీ షిప్పింగ్ చెప్పారు అంటున్నారు. ఫ్రీ షిప్పింగ్ లేదండి, shipping is additional. Next ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, కొల్లం పట్టులో ఫుల్ హల్చల్ చేస్తున్న డిజైన్, ఫుల్ క్వాంటిటీ, ఎన్ని చీరలు కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటాయండి. ఎందుకంటే చాలా మంది అన్న ఒక్కసారి ఓపెన్ పిక్ చేయండి, ఓపెన్ పిక్ చేయండి అంటున్నారని ఒక్కసారి నేను ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి మన పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి.
Okay, all over design.
శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది, డార్క్ కలర్ బ్లౌజ్ బార్డర్ వస్తుంది.
Okay
ప్రైస్ వచ్చేసి only for five forty nine అండి.
okay
ఇదే కలరు ఇదే డిజైన్ మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
okay, single colour
single colour ఒక ఇరవై చీర కావాలి, ముప్పై చీర కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయండి. ప్రైస్ వచ్చేసి only for five forty nine.
five forty.
మీకు షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రానే ఉంటుంది. మీరు ఎన్ని తీసుకున్నా మీరు తీసుకున్న వెయిట్ని బట్టి ఉంటుందండి.
Okay,
కాబట్టి నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదామండి.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, లాస్ట్ ఐటమ్ సిల్కోనా శారీస్ మళ్ళీ వచ్చేసిందండి. డైలీ వేర్స్ లో సిల్కోనాలో మొన్న లాస్ట్ టైం మనం వీడియో పెడితే ఫుల్ హల్చల్ చేసినాయి. ఇప్పుడు దీంట్లో మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ వచ్చినాయండి. ప్రతి డిజైన్ లోనూ ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తాయి. ఒకటి రెండు డిజైన్ లో మనకి సిక్స్ కలర్స్, ఫోర్ కలర్స్ కూడా వస్తాయి.
ఓకే,
ఇలా చూడండి, ఫస్ట్ వచ్చేసి హార్ట్ సింబల్ తో స్టార్ట్ అవుతుంది. ప్రతి డిజైన్ లో కూడా మనకి ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. నేను ఇలా ప్రతిదీ మీకు ఓపెన్ చూపిస్తాను. మీకు ఏది కావాలన్నా కూడా టిక్ మార్క్ చేయండి, అది మాత్రం గమనించండి.
okay,
ఎన్నిసార్లు చెప్తున్నాను తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే మీరు టిక్ మార్క్ చేయకపోతే మాకు అర్థం కాదు కాబట్టి ఇలా ప్రతి డిజైన్ కూడా టిక్ మార్క్ చేసి మాకు షేర్ చేయండి.
with blouse కదా,
With blouse madam, sari with blouse, box packing వస్తుంది.
box packing వస్తుందండి చూడండి.
ఇలా మీరు బాక్స్ కావాలన్నా తీసుకోవచ్చు, లేదు వితౌట్ బాక్స్ కావాలంటే షిప్పింగ్ చేసేటప్పుడు మీకు షిప్పింగ్ తక్కువ కావాలంటే మీకు వితౌట్ బాక్స్ అండి. షిప్పింగ్ ఛార్జ్ కొంచెం ఎక్కువైనా పర్లేదంటే విత్ బాక్స్.
బాక్స్
సేల్ చేసుకున్న వాళ్ళైతే బాక్సే ప్రిఫర్ చేయండి. లేదు ఇంట్లో మేము యూజ్ చేసుకోండి అంటే వితౌట్ బాక్స్ అనుకోండి, మీకు రెండు చీరలు కూడా సేమ్ షిప్పింగ్ లో వస్తాయి.
పర్సనల్గా అయితే బాక్స్ లేకుండా. ఓకే, ప్రైస్
ప్రైస్ వచ్చేసి only for one double nine అండి.
one double nine.
Only for one double nine. లేదు మనం ఎవరికైనా పెట్టుబడి పెట్టాలి, మీరు హ్యాపీగా తీసుకొచ్చండి రెండు వందల రూపాయల్లో డైలీ వేర్లో మంచి క్వాలిటీ.
ఓకే, చక్కగా యూజ్ అవుతుందండి వాళ్ళకి, ఏ ఏజ్ వాళ్ళైనా కట్టేసుకోవచ్చు.
అది చూడండి, ఇలా ప్రతి డిజైన్ కి కూడా మనకి హైలైట్ గా ఉంటుంది.
ఇందులో కూడా ఎయిట్ కలర్స్.
ఇదిగోండి,
ఓకే, షిఫాన్ వస్తుందా అండి?
ఇలా చూడండి, Chiffon base madam, chiffon quality వస్తుంది.
Chiffon base.
ఇది వచ్చేసి థర్డ్ డిజైన్.
ఓకే,
ఇదిగోండి,
ఫ్లోరల్స్ ఉన్నాయండి ఎక్కువ వీటిలో. మీకు all types of mostly designs ఉన్నాయి.
florals వస్తాయి, తర్వాత డిఫరెంట్ డిజైన్స్ కూడా ఇంకా వస్తాయి మేడం. దీంట్లో దీంట్లో మనకి దాదాపుగా ఒక టెన్ డిజైన్స్ ఉన్నాయి.
ఇది dark colour. ఓకే
ప్రతి డిజైన్ కూడా చూపిద్దాం. ఇదిగోండి, ఇది వచ్చేసి థర్డ్ డిజైన్.
okay
fourth design చూపిస్తానండి. ఫోర్త్ డిజైన్ అండి.
ఓకే,
ఇదిగోండి, ఇలా ప్రతి డిజైన్ లో కూడా మనకి different colour combinations. Pastel colours కావాలంటే పేస్టీ కలర్స్, డార్క్ కలర్స్ కావాలన్నా డార్క్ కలర్స్, ఫ్లోరల్ డిజైన్స్ కావాల్సిన floral designs, regular wear designs కావాలన్నా రెగ్యులర్ వేర్ డిజైన్స్, ఇలా మీకు అన్ని టైప్ ఆఫ్స్ ఉంటాయండి. ఇది వచ్చేసి జామెట్రికల్ డిజైన్. చూడండి, మీకు జామెట్రికల్ డిజైన్ కూడా మనకి ఇలానే వస్తాయి.
ఓకే,
నేను స్లోగానే పెడుతున్నానండి, మీరు ప్రశాంతంగా వీడియోలో చూసేటప్పుడు టిక్ మార్క్ చేసుకోవడానికి వెరీ కంఫర్ట్ గా ఉంటుంది. ఇదిగోండి, ఇలా
ఆల్మోస్ట్ అన్ని ఎయిట్ కలర్స్ వచ్చినాయి కదా సెట్, అన్ని ఎయిట్ కలర్స్.
అన్ని ఎయిట్ కలర్స్ వస్తాయి మేడం ఎక్కువగా,
ఇది డార్క్ కలర్ చార్ట్ అండి.
Full dark colours.
Okay, solid కలర్స్ వస్తాయి.
వచ్చేసి మనకి సిక్స్త్ డిజైన్. ఇప్పుడు మీ దీంట్లో మీకు ఒక ఫిఫ్టీన్ డిజైన్స్ చూపిస్తాను.
ఓకే,
ఇలా వస్తాయి. ఈ ఒక్క డిజైన్ మనకి సెవెన్ కలర్స్ వచ్చినట్టున్నాయి.
seven colours.
ఇంకా ఐటమ్స్ డిజైన్స్ చూపిస్తాను మేడం. కొంచెం హైట్ ఎక్కువ అయిపోతున్నాయి, నేను తగ్గించి మళ్ళీ చూపిస్తాను.
ఓకే, నెక్స్ట్ డిజైన్ అండి.
ఇంకా మనకి దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి.
ఫ్లోరల్లో చిన్న చిన్న ఫ్లవర్స్ అన్నమాట.
ఇట్లా మీరు కొన్ని డిజైన్స్ లో మీకు డబల్ సెట్స్ కావాలన్నా కూడా దొరుకుతాయి. మనం చూపించడం అనేది సింగిల్ సెట్స్ చూపిస్తున్నాను.
ఓకే
కొన్ని డిజైన్స్ కి మటుకి ఫొటోస్ రాలేదండి. కొన్ని డిజైన్స్ కి ఫొటోస్ వచ్చినాయి, ఫొటోస్ వచ్చినాయి, ఫొటోస్ వస్తున్నాయి.
ఓకే, జామెట్రికల్ డిజైన్ అండి.
ఈ డిజైన్ లో వచ్చేసి మనకి ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే,
నెక్స్ట్ డిజైన్ అండి.
ఈ డిజైన్లో వచ్చేసి మనకి సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే,
ఇది నెక్స్ట్ డిజైన్ అండి.
ఫ్లోరల్లో లైట్ చార్ట్ అండి.
ఇవి కూడా మనకి సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి.
ఓకే
ఇట్లా ఏంటంటే మనకు కొన్ని కలర్స్ కొన్ని డిజైన్స్ మనకి సిక్స్ వస్తాయి, కొన్నిటికి ఫోర్ వస్తాయి, కొన్నిటికి ఎయిట్ వస్తాయండి.
ఓకే,
ఇదిగోండి, ఇది నెక్స్ట్ డిజైన్. ఇక్కడ ఈ డిజైన్ మనకి టూ కలర్ మ్యాచింగ్ వచ్చిందండి.
దీనికి సిక్స్ వచ్చింది. Only two colours వచ్చినాయి.
Only for two colours.
okay,
Next design madam,
Leaf design అండి ఇది.
ఈ డిజైన్ లో మనకి త్రీ కలర్ మ్యాచింగ్.
ఓకే,
మరొక design
pastels, light colours.
చూడండి, మీకు ప్రతిదీ డిజైన్ అర్థమయ్యేట్టుగా క్లారిటీగా చూపిస్తున్నామండి. ఇదిగోండి, ఈ డిజైన్ లో వచ్చేసి మనకి ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే,
ఇది ఇంకొక డిజైన్.
డార్క్ కలర్స్ అండి. ఈ సెట్ కూడా ఫొటోస్ కూడా వచ్చాయి.
ఇట్లా కొన్ని డిజైన్స్ మన ఫొటోస్ కూడా వస్తున్నాయి. Four five six colour matching అండి ఇది మనకి.
Six colour match,
ఇది లాస్ట్ డిజైన్ అండి. ఈ design లో మనకి Four colour matching వస్తుంది.
leaf and flower combination. ఓకే,
ఇలా only for one double nine అండి.
ఏదైనా one double nine, one double nine.
దీంట్లో మీకు ఏ డిజైన్కి ఎన్ని సెట్స్ కావాలన్నా కూడా దొరుకుతాయి. ఈ రోజు ఐటమ్స్ అన్ని కూడా చూసారు కదండి. ప్రతిదీ కూడా డిఫరెంట్ డిజైన్స్ లో మనకి రీజనబుల్ ప్రైస్ లో పెట్టుబడికి రెండు వందల రూపాయల నుంచి మనకి ఫ్యాన్సీలో పట్టు టైప్ లో అమ్మవారి కడతానికైనా మీకైనా కస్టమైజేషన్ కైనా యూజ్ అయ్యే ఫైవ్ ఫిఫ్టీ వరకు మనం ఈరోజు ఐటమ్స్ లో చూపించామండి. ఇవన్నీ కూడా చూడండి. మీకు ఏం కావాలో కూడా స్క్రీన్ షాట్ చేసి కొంచెం క్లారిటీగా పిక్స్ షేర్ చేయండి అండ్ టిక్ మార్క్ చేయడం మర్చిపోవద్దు. ఓకే, మీకు ఇంకేదైనా ఐటమ్ కావాలంటే మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో అరేంజ్ చేయడానికి ట్రై చేస్తాము.
ఇదండి ఈరోజు కలెక్షన్. చూసారు కదా, మీ అందరికీ నచ్చింది కదా. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.